हैशटैग्स यूज़ करिए आप। Following tags hashtags Y T shorts, viral videos, ऐसा हैशटैग्स अपने शॉर्ट्स में डालो। उस उसके लिए आपने आपका वीडियो बहुत जल्द वायरल हो जाएगा। इस इसी बात मैं तेलुगु में समझा रही हूँ। ఓకే. ఎక్కడ ఉంటారు? కో మాది నెల్లూరు. రాజా సింగ్ హలో మేడం, ఎక్కడ మీది? మాది నెల్లూరు. నేను మీకు రోజు చెప్పి చెప్పి మీది ఎక్కడ మీది ఎక్కడని మా ఊరే మర్చిపోతున్నాను గైజ్ నేను. బుజ్జి తేజస్విని హాయ్. కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టాలన్నమాట. హాయ్ మొహమ్మద్. కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టాలి. అలా అంటే మీకు డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా? డ్యాన్స్ వీడియోస్ పెట్టండి. లేదా కుకింగ్ అంటే కుకింగ్ వీడియోస్ పెట్టండి. మీ ఛానల్ ఏమని పెడతారో. మల్కొండ మల్కొండ తెలుసా అక్క? నాకు అస్సలు నెల్లూరులో కొన్ని కొన్ని ఏరియాస్ తెలుసు అనమాట. మాది నెల్లూరు సిటీ, కాకపోతే మాది ముత్తుకూరు అనమాట. ఇక్కడ మా మేము ఉండేది ముత్తుకూరు. నాకు తెలియదు నల్ మల్ల మలకొండ నాకు తెలీదు నందిని. మీరు వీడియోస్ చేసేటప్పుడు, మీ ఛానల్లో వీడియోస్ చేసేటప్పుడు మెయిన్గా ఎలాంటి వీడియోస్ పెడతారంటే, మీరు కుకింగ్ వీడియోస్ అయితే, అవును నేను మ్యారీడే. నెల్లూరు అమ్మాయిలు నాకన్నా అందంగా ఉంటారు, ఓకేనా? థౌజండ్ లైక్స్కి ఎన్ని పైసలు వస్తాయని కాదనమాట. మెయిన్గా లైక్స్ థౌజండ్ థౌజండ్ అలా వస్తే ఏమవుతుందంటే, ఈ వీడియో ఒక టెన్ మెంబర్స్ లైక్ చేశారనుకోండి, అదే టెన్ మెంబర్స్కి యూట్యూబ్ యూట్యూబ్ వేరే వాళ్ళకి మన వీడియోని సజెస్ట్ చేస్తుంది అనమాట. వేరే టెన్ మెంబర్స్ చూస్తారు, అలా వాళ్ళు కూడా లైక్ లైక్స్ చేస్తారనమాట. స్టాలిన్ సినిమాలో చెప్తారు కదా, ఒకరి నుంచి ముగ్గురికి వెళ్తుంది, ముగ్గురు నుంచి నలుగురికి హెల్ప్ చేస్తే అలా మొత్తానికి హెల్ప్ అవుతుందని. అలాగా మీరు లైక్ చేయడం వల్ల ప్రతి వీడియోని మీకు నచ్చింది అనుకోండి, ఆ వీడియో లైక్ చేస్తే ఒక పది మందికి షేర్ అవుతుందన్నమాట. వాళ్ళు ఆ వీడియో చూసే అవకాశం ఉంది, అప్పుడు వాచ్ అవర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకే లైక్ లైవ్ చేయండి, లైవ్ చేయండి అని చెప్పేది. క్యూట్గా స్టైల్ ఉంది మేడం, ఇంకోసారి ప్లీజ్. క్యూట్ స్మైల్ ఉంది మేడం, స్మైల్ అది స్మైల్ ఇంకోసారి. ఈ Kaushik Reddy hello hi. Bharat Raj hi. అదనమాట మెయిన్గా మీ ఛానల్లో ఒకే కంటెంట్ పోస్ట్ చేయండి. మెయిన్గా షార్ట్స్ షార్ట్స్ తీసుకుంటే షార్ట్స్ లాగా, వీడియోస్ తీస్తే వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. వీడియో తీసే వాళ్ళు షార్ట్స్ మీద కూడా అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉండాలి, ఓన్లీ వీడియోసే కాకుండా, ఓకేనా? షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు సబ్స్క్రైబర్స్ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏం చదువుకున్నారు? I'm BTech student I'm BTech student. అంతకన్నా శుద్ధ లైక్ కొట్టాము, గట్టిగా నవ్వాలి, లైవ్లో వాళ్ళంతా పారిపోవాలి. ఓకే పారిపోండి. Solo hi Srinivasulu nine hi. Message reply లేదు.
ఏం మెసేజ్ పెట్టారు అశోక్ మీరు? బట్టు అయిపోయిందా? ఏమైపోయింది? <laughs> ఏం కాలేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను లైవ్, ఇంకా చాలా ఉందన్నమాట చెప్పాల్సింది. ఎవరెవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మీరు ఒక ఫోర్ మంత్స్ ఛాలెంజ్ పెట్టుకోండి. ఫోర్ మంత్స్లో ఫార్టీ ఫోర్ థౌజండ్ అవర్స్ ఖచ్చితంగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. దానికి వచ్చి మెయిన్ టిప్ వచ్చి కంటిన్యూగా వీడియోస్ పెట్టండి. అది ఏ వీడియోస్ అయినా కానీ మీ editing skills day by day improve అవుతూ ఉంటుంది. దాని గురించి వదిలేయండి. ఎలా పెడుతున్నాము కొంచెం క్లారిటీగా పెట్టాలి. మెయిన్ వాయిస్ ఓవర్ మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా ఇవ్వడానికి ట్రై చేయండి. వీడియో క్లారిటీ కొంచెం అటు ఇటు ఉన్నా మెయిన్గా మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే కంటిన్యూగా వీడియో పెట్టండి. వాయిస్ అనేది కొంచెం క్లారిటీగా ఇవ్వండి వీడియోస్లో. ఒకటే కంటెంట్ మీద, కుకింగ్ అంటే కుకింగ్ మీదే పెట్టండి. మీరు వ్లాగ్స్ చేస్తుంటే వ్లాగ్స్ మీదే పెట్టండి. డ్యాన్స్ అయితే డ్యాన్స్ మీదే పెట్టండి. అలా కాకుండా వేరే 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 కంటెంట్ని ఒకేసారి తీసుకురావద్దు, ఓకేనా? హలో మేడం, మీరు మాట్లాడిన పద్ధతి నాకు నచ్చింది. సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న, లైక్ చేశా. రాజాసింగ్ వరంగల్ నుండి, గుర్తుంచుకోండి మేడం, ఓకేనా? తప్పకుండా రాజాసింగ్, thank you. Hi అమ్మ, హాయ్. తమిళ్లో టోనీ ఎడిట్స్ అని సంథింగ్ ఏదో పెట్టారని, నాకు తమిళ్ రాదు. చాలా స్మార్ట్ ఉన్నారు మేడం గారు, అందంగా ఉన్నారు మేడం గారు. Thank you Nagaraju, hi. Thank you Srinivasarao గారు. తిన్నారా? ఇంకా తినలేదండి, లైవ్ అయిపోయిన తర్వాత తింటాను. బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయి నాకు మ్యారేజ్ కూడా అయిపోయింది. మ్యారేజ్ అయ్యి కూడా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. బీటెక్ అయ్యి వచ్చి సిక్స్ ఇయర్స్ అయిపోయింది, ఓకేనా? ఇంకా నా విషయాలన్నీ చెప్పాలా? అన్నీ చెప్పేశాను, ఓకేనా? మీరు ఫోన్ ముందు ఉన్నారా లేదా కంప్యూటర్ ముందు ఉన్నారా మేడం?